జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ గెలుపు కోసం అల్లాదుర్గం మండలంలోని ముస్లాపూర్ గ్రామంలో బుధవారం నాడు కాంగ్రెస్ నాయకులు సురేష్ షెట్కార్ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారాన్ని నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని, ఇందులో భాగంగానే ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీని ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని సీఎం హామీ ఇచ్చినట్లు తెలిపారు. అలాగే ఇల్లు లేని కుటుంబాలకు ఇల్లు నిర్మిస్తామని హామీ ఇచ్చినట్లు వారు గుర్తు చేశారు. ఇప్పటికే ఇచ్చిన హామీలలో ఐదు గ్యారంటీలను అమలు చేయడం జరిగిందని వారు ప్రజలకు వివరిస్తూ, కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధిని ప్రజలకు ప్రచారం చేస్తూ జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కార్ను ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించినట్లయితే ఈ ప్రాంతం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని, అందువల్ల ఓటర్లు సురేష్ షెట్కార్ను ఆశీర్వదించి జహీరాబాద్ నుండి ఎంపీగా గెలిపించేందుకు చేతి గుర్తుకే ఓటు వేయాలని వారు గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ అధ్యక్షులు చకిలం సురేష్ సేఠ్, ఉపాధ్యక్షులు నర్సింలు, పార్టీ సీనియర్ నాయకులు తీగుళ్ల నరసింహారెడ్డి, పార్టీ కార్యకర్తలు వెంకట్రాజు, అజయ్, రాజ్ కుమార్, మైనుద్దీన్, షరీఫ్, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు సంగమణి తదితరులు పాల్గొన్నారు.